హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి అందరికీ, ముఖ్యమైన లేడీస్కి అందరికీ అండి శుభాకాంక్షలు అండి. మా MyeTelugudancer తరపు నుంచి ప్లస్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి మీకు అందరికీ ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీకు అంతా మంచి జరగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి దీవెనలు మాకు ఉండాలి మా ఛానల్ ముందుకు వెళ్ళాలంటే. ప్లస్ ఇంకోటి ఏంటంటే 5,000కి సబ్స్క్రైబర్లు వచ్చారండి. సబ్స్క్రైబర్లు అసలు పెరగట్లేరు, వ్యూస్ మాత్రం చూస్తున్నారు అందరూ. ప్లీజ్ అండి, ఎట్లయినా చూస్తున్నారు కదా, కొంచెం లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అందరు సహకరిస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. ఈ వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చక్కగా జరుపుకుంటున్నాము. మీ అందరి దీవెనలు ఉంటే ఇలా చక్కగా జరుపుకుంటున్నాము. మా వాచ్ అవర్ మొత్తం మీరు కంప్లీట్ చేయండి, కొంచెం వీడియోస్ చూడండి. వాచ్ అవర్ చాలా చాలా తక్కువ ఉందండి. వాచ్ అవర్ అయితే చాలా అసలు మొన్నటిదాకా 1100 పెరిగి మళ్ళీ తగ్గిపోయింది. అది 1 ఇయర్ వరకే కౌంట్లోకి వస్తుందంట వాచ్ అవరు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్, వ్యూస్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఏమవుతుందండి? 5,000 నుంచి 1 ఇయర్ నుంచి 5,000 వరకే ఉందండి. ఇప్పుడు నాతో పాటు ఉన్న వాళ్ళది 70,000 80,000 వరకు వెళ్ళిపోయారు సబ్స్క్రైబ్లు. నేను 3 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నా 5,000కే వచ్చాను. ప్లీజ్ మీరు ఇప్పుడు మనం ఒక అంటే హెల్ప్ ఈ విధంగా అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ కొంచెం ముందుకు రన్ చేయండి. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మళ్ళీ మళ్ళీ మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కొంచెం మీకు ఆల్రెడీ చెప్పాను ఇదివరకే కూడా, మా ఛానల్ ముందుకెళ్ళి మాకు కొంచెం ఏమైనా హెల్ప్ ఉంటే మా ఇబ్బందిగా ఉంది అని చెప్పి.